సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన పెట్టిన వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతులకి ప్రతి ఒక్క వారం చెప్తూనే ఉంటాను, కానీ మళ్ళీ ఫోన్ చేస్తున్నారు. ప్రతి మంగళవారం జరుగుతుందండి. ప్రతి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. సో నా వెనకాల చూసుకోవచ్చు ప్రతి మంగళవారం సంత ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి. ఫుల్ రష్ అయితే భయంకరంగా ఉంటుంది. సో ఇక్కడికి నెల్లూరుపి అలాగే ఎర్రపొట్టెలు, మేకలు, పోతులు అనేవి గొర్రెలు కూడా వస్తాయి. ప్రతి ఒక్కటి చాలా వస్తాయి అనమాట. సో ఇంకా దీని అడ్రస్ వస్తే ఆ పుట్టపర్తి డిస్టిక్ అండి. ముందు అనంతపూర్ జిల్లా నుండి ఇప్పుడు పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి కదిరిలోనే రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది. సో రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది కాబట్టి ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయండి. సో ఈ వీడియోని అందరికి కూడా షేర్ చేయండి. ముందుగా ఈ వీడియోలో పెద్ద పెద్ద పొట్టేళ్ళు చాలా వచ్చినాయి, తక్కువ ధరలే ఉన్నాయి. సో రేట్లు అయితే పలకట్లేదు, సో రేట్లు తక్కువగానే ఉన్నాయి. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, రేట్లు అనేవి మిస్ అయిపోతారు, లాస్ట్ వరకు చూడండి. సో సంత ఎంట్రన్స్ అనమాట. ఇట్లా వచ్చి రైట్కి వస్తే మొత్తం కూడా మేకలు మేక పోతులే ఉంటాయండి. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఒకసారి అయితే అడుగుదాము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం, మేకలు మేకపోతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. సో ఈ లైన్ అంతా మేకలు మేకపోతులే. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం, ఏ విధంగా చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ పోతులు చూద్దాం, చాలా బాగున్నాయి. ఏం బ్రో ఎట్లా చెప్తాను బ్రో? ఈ మూడు మూడు ఎట్లా చెప్తాను? నలభై వేల. సో ఈ మూడు నలభై వేలు అయితే చెప్తానంట. ఫార్టీ థౌసండ్ నలభై ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರಿ, చాలీస్ ಸಾವಿರ రూపాయలు బుల్రి. సో మొత్తం మనం చూసుకోండి, కట్టలు కట్టలలో రేట్లు మనం అడగడానికి అయితే ఉన్నదని, అది పట్టుకుంటే అడగడానికి అయితే ఉంటుంది. ఎట్లా చెప్తున్నారు మా ఈ జత? జత ఎట్లా చెప్పి
పదహారు వేలతో చెప్తున్నాం, ఇంకా ఎవరు తీసుకోవాల?
<laughs> ఏమట్లా పదహారు వేలు రేట్ తక్కువ చెప్తే తీసుకుని వస్తారా?
రేట్ ఎక్కువనే. తీసుకుంటే మాకు వచ్చిండాలి కదా.
అంతేలే. మేపినారా పడకొచ్చినట్టుయా?
కొత్తగా వచ్చిండేటి.
సో పదహారు వేలు చెప్తానంట, ఇంకా అప్పుడు ఎవరు కొనలేదంట ఫ్రెండ్స్. టైం వస్తారులే, ఇంకో అర్ధ గంట. ఎంత టైము వెళ్ళిపోతాయిలే, ఇంకో అర్ధ గంట ఉండి వెళ్ళిపోతాయిలే. సో ఈడ చూసుకుంటే ఒక పట్టనే ఉండదు పెద్దవి పోతులు. ఏనా ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్పిరా?
జత పంతొమ్మిది వేలు చెప్పినప్పా.
పంతొమ్మిది. సో జత వచ్చేసి పంతొమ్మిది వేలు చెప్తానండి. పెద్ద పెద్ద కూడా ఉన్నాయి వీటిలో. నైన్టీన్ థౌసండ్ ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ಒನ್ನಿ ಸಾವಿರ ರೂಪಾಯಿ. ఇంకా ఇక్కడి నుంచి చూసుకోండి, ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద పోతులే ఉంటాయి వీడియోలో. పెద్ద పెద్ద కూడా చూపిస్తా. ఎట్లా చెప్పినా?
ఎంత చెప్తా?
ఎంత చెప్తున్నాప్ప నువ్వేం కొంటున్నావేమన్నా వాళ్ళని అడుగు.
కొనేది కాదు స్వామి, రేటు అడుగుతాను కాదు.
అందుకే వాళ్ళు ఎక్కడ పోయినారు?
నీకేమన్నా నాకేమన్నా నాకేమన్నా ఈ అంట అన్ని మాట్లాడే బదులు ఇరవై రెండు అన్నింటి అయిపోయాయి కదా.
ఇరవై రెండు చెప్తున్నాం.
ఏముండారు ఆ స్వామి, రైతులు కూడా ఇంత దుమ్మానంగా ఎక్కడ పట్టకని నేనేం జైల్లో తెంగుతున్నారా ఏంది? అమ్మండి అయ్యో. సో మా నాయన అయితే ఉన్నాడు అనమాట, ఇక్కడ అడిగి తెలుసుకున్నా. నేను ఎటే ఇప్పుడు చేత
కుప్ప కుప్ప ముప్పై వేలు,
కుప్ప కుప్ప ముప్పై
ముప్పై వేలు ఐదు
ఐదు ఆరు వేలతో. సో కుప్ప కుప్ప ముప్పై వేలతో చెప్తానండి. ఇవి ఐదు అన్ని పోతులే.
పోతులే.
సో కుప్ప కుప్ప ముప్పై వేలతో చెప్తానండి. థర్టీ థౌసండ్ ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, తీస్ ಸಾವಿರ రూపాయలు బోల్రీ కుప్ప కుప్ప. ఓకేనా అసలు? సో ఇంక యాడ చూసినా మొత్తం అని కూడా బా. సో ఇక్కడ బేరాలు అయితే నడుస్తూ ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూద్దాం పెద్ద పెద్ద పోతులు, తర్వాత మళ్ళీ లాస్ట్ ఇక్కడ వద్దాం. చూసుకుంటే పెద్ద పోతులే ఉన్నాయి చూడొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే నాలుగు పోతులు భయంకరంగా ఉన్నాయి అనమాట. రెండు రెండు ఉన్నాయి, ఆయన దగ్గర రెండు, ఆయన దగ్గర రెండు. ఎట్లా చెప్తున్నా ఒకటి?
ముప్పై మూడు వేలు చెప్పినా ముప్పై వేలు వస్తే వదిలేస్తా.
ముప్పై మూడు వేలు చెప్పినా ముప్పై వేలు చెప్తే వదిలేస్తాడు ఆఫర్
మూడు వేలు చెప్పినా ముప్పై వేలు వస్తే వదిలేస్తా పక్కా.
పక్కా. సో ఇవి ముప్పై మూడు వేలు చెప్పినారంట, ముప్పై వేలు వస్తే పక్కా వదిలేస్తారంట ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు. ఎంత పడుతుంది కేజీలు ఒకటి?
ఇరవైకి ముప్పై
ఇరవై కేజీలు పైన. బా ఇది బంపర్ ఆఫర్ బా మన కదిరి సంతోళ్ళకి ఈసారి. ముప్పై మూడు వేలు చెప్పినారంట, ముప్పై వేలతో ఇది ఇచ్చేస్తాడు ఇది. సో బట్ వీడియో చూసే వాళ్ళు కొనలేరు కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ వారం సంతకు రండి ఈయన దగ్గర. ఈ వీడియో నెక్స్ట్ ఈయన దగ్గర తీసుకొని ఒకసారి ట్రై ట్రై చేయండి. పక్కన చెప్దాం ఈ మన పెద్ద ఆయన. ఏంపా ఏటా
లక్ష పదిహేను, లక్ష పది,
లచ్చా పది యాడ నీ నీకన్నా ఎత్తున్నాయా, నీకన్నా తక్కువ ఉన్నాయా? ఎంత? ముప్పై ఐదా? ముప్పై ఐదా?
ముప్పై ఆరు వేలు.
ముప్పై ఆరా? సో ముప్పై ఆరు వేలు చెప్తున్నాడండి. థర్టీ సిక్స్ థౌసండ్, ಮೂವತ್ತಾರು ಸಾವಿರ. ఇస్పో ఛే హజార్ రూపాయలు బోల్రీ. ఇవి రెండు ఆడ తగిలింది తనకి తీయకూడదు మనం. ఓకే
ఏంటికి నువ్వు ఈ కూడా కోసుకొని తింటా అంతే కదా.
ఏం పోతా అంతే, ఇంకా కోసుకొని తినక దాన్ని.
పద్నాలుగు వేలకు కావాలంట, నేను పదహైదున్నర చెప్పిన.
ఎంత చెప్పినావు? సో చూసుకోవచ్చు, బాగుంది అయిపోతుంది ఎర్రపోతుంది ఇది. పదహైదుకి ఇచ్చే ఇంకా. సో చూద్దాం, ఎక్కడ చూసినా కూడా పిల్లలు పోతులు చాలా ఉన్నాయి, దిక్కు తెలియకుండా. నేను ఎట్లా అయిపోతే ఒకటినా పదహైదున్నర. సో ఒక్కొక్కటి చూసుకుంటే పదహైదున్నర అయితే చెప్తానండి. ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ, పంద్ర హజార్ పాంచ్ సో రూపాయలు బోల్ రही ಒಂದು ఏకేక. సో వాటి పక్కన చూసుకున్నట్లయితే ఇక్కడ పిల్లలే ఉన్నాయి మొత్తం అన్ని కూడా. సో ఎట్లా చెప్పినా జత? అయ్యా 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 ఎవరు?
అమ్మ దుబ్బుతా మనుషులు. ఎంతనా? పదమూడు వేలు చెప్తాను. సో ఇవి వచ్చేసి పదమూడు వేలు చెప్తానండి జత, థర్టీన్ థౌసండ్ ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తేరా హజార్ రూపాయలు బోల్రీ. సో పో అన్నీ బాగుంటాయి పిల్లలు అన్నీ కూడా. కనప పోత అయితే అమ్ముతానండి ఇది చూద్దాం. సో నాలుగు వందల గంట. సో వాటి పక్కన చూసుకున్నట్టయితే మొత్తం అన్నీ కూడా పోతులు ఉన్నాయి. అక్కడ మన అమరీష్ అని ఉన్నాడు, అక్కడ చూసుకొద్దాం. సో చూడొచ్చు మన అమరీష్ అని అనమాట. ఓ అమరీష్ అన్న, ఎట్లా ఎట్లా ఉన్నావు? బాగున్నావా? మన ఏం ఎట్లా ఎట్లుంది ఈ వారం? బాగానే సంత డల్లు, జనాలు ఎక్కువ ఉన్నారు ఫుల్గా. అంటే ఏ విధంగా జనాలు కనపడితే నాకు అర్థం కాలే. అదే మ్యాటర్. అదే జనాలు అయితే ఫుల్గా వచ్చినారు, నాకు దిక్కు తెల్లే ఏం రాని. ఎట్లా చెప్పినా జతనా? పదిహేడు వేలతో. సో ఇవన్నీ వచ్చేసి పదిహేడు వేలు చెప్పినారండి ఫ్రెండ్స్, సెవెంటీన్ థౌసండ్ ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సత్రా హజార్ రూపాయలు బోలి. చాలా బాగుంటాయి పిల్లలు అన్నీ కూడా. ఈయన పన్నెండున్నర పన్నెండున్నర తల ఇరవై ఐదు ఇరవై ఐదు. సో ఇవి వచ్చేసి జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తానండి. తల వచ్చేసి పన్నెండున్నర, ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, అర్ధ ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಐನೂರು రూపాయలు వెళ్తారు. ఇవి వచ్చేసి పదిహేడు వేలు. బాగుంటాయి ఫ్రెండ్స్. సో అమరీష్ దగ్గర ఎప్పుడు ప్రతి వారం ఉంటాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ఒక్కసారి అయితే విజిట్ చేయండి. సో ఒకసారి ఇక్కడ బేరం అయితే జరుగుతాను చూద్దాము.
బాబు నాకొద్దు నాకొద్దు వద్దని ఎంత చేయపా. ఎక్కువ ఏను వద్దు నాకు వద్దులే వద్దులే సరే ఇయ్య, నూరు రూపాయలు వద్దు వద్దులేనా ఏ వద్దు పెద్ద.
సో సో పిల్ల చూడు చాలా బాగున్నది అనమాట.
చెప్పింది దానికా ఫస్ట్ పని దానికా?
సరే.
ఇంతే ఉన్నాయి చాలా.
సో ఎనిమిది వేల ఆరు వందలకి అయితే ఇది కొన్నారండి, ఎయిట్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్. బాగుంది, నల్లపోతు బాగుండదు అనమాట. ఎనిమిది వేల ఆరు వందలకి అయితే ఇది కొన్నారు. సో ఒక్కొక్కటి వచ్చేసి పదివేలతో అయితే వేసుకోమంటారండి కట్ట కట్ట మీద. ఇది టెన్ థౌసండ్ ಹತ್ತು ಸಾವಿರ వెళ్తారు. ఇందాకే ఇదే సైజు పిల్ల ఎనిమిది వేల ఐదు వందలకి అయితే కొన్నాడండి, ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వీళ్ళకి అడుగుతున్నారు. ఏనా అమరాలు మేక ఎట్లా చెప్తే ఇది?
ఇరవై ఐదు వేలు చెప్పిన.
పోతులేనా అయ్యా? సో ఇరవై ఐదు వేలు చెప్తున్నాను, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ವು ಪಾಂಚ್ ಸಾವಿರ రూపాయలు బోల్రీ.
साढ़े चौदह डालने का सौ दिया मुश्किल नहीं डाल।
సో ఇక్కడ చూడు, ఇంకా అన్నీ కూడా పోతులు ఉన్నాయి. ఒకసారి అడుగుదాం వీటి ధర. ఏనా ఎటు చెప్పినాను జతనా? జత ఎట్లా చెప్తే? పద్దెనిమిదిన్నర. సో జత పరంగా చూసుకున్నట్లయితే పద్దెనిమిదిన్నర చెప్తానండి. Eighteen eighteen thousand five hundred, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ రూపాయలు బోల్రీ. సో మొత్తం పిల్లలన్నీ కూడా దాదాపు ఒక్కొక్కటి పద్నాలుగు వేలు పదమూడు వేలు ఆ విధంగా వస్తుందండి రేటు. ఇంకా ఇక్కడ చూద్దాం ఎట్లా చెప్పినారు బ్రో జత? ఇవి?
సో పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తానండి. సాడే వన్ is అంటే పంతొమ్మిది వేల ఐదు వందలు, నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ జోడ. బాగున్నాయి పిల్లలని కూడా బాగున్నాయి. ఎక్కడ చూసినా కూడా మొత్తం అన్ని పోతులు మేకలే ఉన్నాయి. సో అక్కడ చూడొచ్చు, చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా ఇందాక చూపించాను. ఏం పెద్ద బా అమ్మేసివా అన్నీ?
ఎవడ మీరాడా
ఒకటే తీసుకుని ఈ వారమా?
అదే ఎడండా చూడు, అన్నీ ఇయ్యే. అన్నీ పొడుచుకుంటా అంటే
ఎట్లా చెప్తావు ఇది?
ఇది పద్దెనిమిది.
పద్దెనిమిది. సో పద్దెనిమిది చెప్తున్నాడు అండి. ఇది బాగుంది పోతు చూసుకోదు, ఎయిటీన్ థౌసండ్. ఏం బా పడుతుందా? ఎట్లా చెప్తావి మూడు? ఈ పిల్లలు రెండు,
పిల్లలా పద్దెనిమిది వేలు చెప్పిన.
ఈ రెండు ఈ రెండు వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తున్నాడు అండి. ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಅಠಾರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ బోల్రీ. బాగున్నాయి. ఈ పెద్ద పోతు
పెద్ద పదహారు వందలు చెప్పిన.
పదహైదున్నర. సో పెద్ద పోతు చూసుకుంటే పదహైదు వేల ఐదు వందలు చెప్తానండి, ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ, పంద్రహ హజార్ పాంచ్ సో రూపాయలు బోల్రీ. బాగున్నాయి పిల్లలు మాత్రం, ఏమన్నా ఉన్నాయి. సో ఇక్కడ చూసుకుంటే రెండు పోతులు అయితే భారీ భారీగా ఉన్నాయి, పెద్ద పెద్దవి. చూడొచ్చు ఇక్కడ చాలా పెద్ద పెద్దవి రెండు కూడా. ఎట్లా చెప్తున్నా రెండు? రెండు
ముప్పై ఆరు ఒకటి.
ముప్పై ఆరు ఒకటి. సో ఒక్కొక్కటి ముప్పై ఆరు వేలు అంటే ఫ్రెండ్స్, థర్టీ సిక్స్ థౌసండ్ చెప్తున్నాడు. రెండు ఒకటొకటి ముప్పై ఆరు వేలు, రెండు అరవై రెండు వేలు, అరవై రెండు వేలు రెండు పోతులు ఇవి. భారీగా ఉన్నాయి, పెద్ద పెద్దవి. చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయి. ఒకటి వేటి పరంగా చూసుకున్నట్టయితే ముప్పై కేలు ఆరాంగా పైన పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, చూద్దాం వాటి ధరలు కూడా. ఏడు రెండు పోతులు ఉన్నాయి, బెదిరినా కొడుకున్నట్టున్నాయి, అడుగుదాం. ఏం పా ఎట్లా చెప్పినావు రెండు? ముప్పై. యా ఈ వరకు వచ్చినాయి ముందరగల్లా. ఆడిపో అమ్మడిపోతాయి, ఈడ ఆడొస్తాయి, ఈడ మేకలే ఈడ. సో ఈ రెండు ముప్పై వేలు చెప్తున్నాడు అండి, థర్టీ థౌజండ్, ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ತೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో పోతులు అనేటివి అన్నీ కూడా స్టార్టింగ్లో ఉంటాయి. ఆ మేకలు అనేటివి ఈ వారికి వస్తాయి అనమాట. ముప్పై వేలు. చూద్దాం ఇంకా ఎక్కడెక్కడ ఏమున్నాయని చెప్పేసి చూపిస్తాం మొత్తం అన్ని. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఇప్పటికే ఎక్కువ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. జై జవాన్ జై కిసాన్. ఇక్కడ నుంచి పార్ట్ వన్ అయింది, ఇక్కడ నుంచి పార్ట్ టూ మేకలు పోతులు అయితే ఉన్నాయి చాలా, అవి కూడా ఇస్తా పార్ట్ టూలో. సో అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్ జై కిసాన్. ఈ వీడియో అందరికీ తప్పకుండా షేర్ చేయండి.